మొన్నటి నుంచి కూడా మనము 2025లో ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకొని లాభాన్ని పొందాలో మనం చెప్తున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మకర రాశి. సో మకర రాశి వారు ప్రతినిత్యం కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండొద్దు, మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉండాలి మకర రాశి వారు అనుకుంటే ఎక్కడైనా కానీ టెంపుల్లో నీకు నియర్ బై టెంపుల్ ఎక్కడైనా సరే కానీ దూది ఇవ్వటం మొదలుపెట్టు. ప్రతి నెల కొంచెం క్వాంటిటీ ఒక 200 గ్రామ్స్ 300 గ్రామ్స్ దూది ఇవ్వటం మొదలుపెట్టు. ఒత్తులు ఇచ్చినా పర్లేదు, దూది కానీ ఒత్తులు కానీ అక్కడ ఇవ్వటం మొదలుపెట్టు. అలాగే శివయ్యకి ఈ సంవత్సరం మొత్తం కూడా పాలల్లో చక్కెర వేసి వాటితోటి అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయి. చాలా అద్భుతంగా అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కడ కానీ ఉండవు మనకి. దాంతోపాటు ఏదైతే మనకి ఇంట్లో ధనం నిలబడాలో, ధనం నిలబడాలి అంటే ప్రతినిత్యం కానీ మనం ఇక్కడ పర్టికులర్ కిచెన్లో మీరు ఏం చేయండి అంటే శనివారం శనివారం ఇంతకుముందు నేను ఒక రెమెడీ చెప్పాను, ఇది డిఫరెంట్ ఉంటుంది. సో శనివారం శనివారం ఏం చేయాలంటే మొత్తం నువ్వు కిచెన్ మొత్తం క్లీన్ చేసుకో, ఎంగిల్ గిన్నె ఉండకుండా చూసుకో. ఆగ్నేయ మూలలో ఒక స్టీల్ బౌల్లో కర్పూరం పెట్టు, దాంట్లో ఒక 3 లవంగాలు, కొంచెం కొన్ని పసుపు ఆవాలు దాంట్లో వేసేసి, నా ఇంట్లో ఎలాంటి ధనం అనేది వెళ్ళకూడదు, స్థిరలక్ష్మి ఉండాలి, ఏదైతే అనవసరమైన ఖర్చులు అవుతున్నాయో అది తగ్గాలి అని చెప్పి కోరుకొని ముట్టించేసి అది అక్కడే ఉండని. పొద్దున మీరు క్లీన్ చేసేటప్పుడు దాన్ని ఇమీడియట్లీ ఇంటి బయట పడేసేయండి, రోడ్డు మీద ఎక్కడైనా పడేసేయండి, చెత్త డబ్బాలు మళ్ళీ డస్ట్బిన్ లేకండి, ఇమీడియట్లీ బయట పడేసేయండి. ఇది ఎవరికైతే మకర రాశి వారికి ధనం నిలబడటానికి. అలాగే మకర రాశి వారు ఎవరైతే మనకి వ్యాపారం చేస్తున్నామో, వ్యాపారస్తులు ఉన్నారో మకర రాశి వారు, వాళ్ళు ఏం చేయాలి, మనకి 2025 మొత్తంలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు, ఎలాంటి ఈ ఆటంకులు రావద్దు అంటే ఒకటే, నీకు కుదిరినప్పుడల్లా ఎవరికైనా బెగ్గర్స్కి మనకి పూరి ఆలు కర్రీ, అంటే మనం బేసన్ తోటి మనం ఆలు కర్రీ చేస్తాం, ఎల్లో కలర్ వస్తుంది, అది ప్రిపేర్ చేపి పూరి నీ క్వాంటిటీ నీ ఇంట్లో, మళ్ళీ రెడీమేడ్ తీసుకోక బయట, నీ ఇంట్లో నుంచి ప్రిపేర్ చేసి నువ్వు అది ఇవ్వగలిగితే, ఎందుకంటే ఇది ఇక్కడ పరిహారం ఏంటంటే శని శుక్రుడు గురు యొక్క పరిహారం, ఇది ముగ్గురిది పనిచేస్తుంది. కాబట్టి నీకు శని ఆదాయాన్ని ఇస్తాడు, శుక్రుడు వ్యాపారస్తుని రిపీటెడ్లీ ఇస్తారు, అలాగే శని శుక్రుడు కుజుడు ఈ ముగ్గురు కూడా బలపడతారు, మన గురువు బలపడతాడు. సో ఆటోమేటిక్గా నీకు సంవత్సరం మొత్తం కూడా వ్యాపారంలో ఇలాంటి ఇబ్బంది ఉండదు. నీకు కుదిరినప్పుడల్లా వారం వారం ఇస్తావా, నెలకి ఇస్తావా, కానీ ప్రిపరేషన్ నీ ఇంట్లో చేసుకొని తీసుకెళ్తే మంచిది. ఏదో టిఫిన్ సెంటర్కి వెళ్ళాం అక్కడ తీసుకొని వెళ్ళామంటే కాదు, నీ ఇంట్లో నుంచి వెళ్ళాలి. కాబట్టి ఇది వ్యాపారస్తులకి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళు ప్రతినిత్యం కూడా ఒక పని చేయండి, ఒక బన్ను తీసుకోండి, ఒక బన్ను తీసుకొని నీకు కుదిరినప్పుడల్లా వారంలో ఏ రోజైనా చెయ్యి, ఒక బన్ను తీసుకో, దాని మీద లైట్గా తేనె వేసి ఆ స్ట్రీట్ డాగ్స్ ఫీడ్ చేయటం మొదలుపెట్టు. నీకు ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే కానీ తొలగిపోతాయి. ఒకవేళ ఇంక్రిమెంట్ కానీ ప్రమోషన్ కానీ పెండింగ్ ఉన్నా అది కూడా ఈ సంవత్సరం వచ్చేస్తుంది. గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారు గురుగారు, మకర రాశి వారు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారు. వీళ్ళకి మనం ఏం చేయాలి అంటే ఒక పని చేయి, ఎక్కడైనా సరే కానీ ఇప్పుడు మనం టెంపుల్లో కానీ లేదంటేనేమో మ్యాక్సిమం టెంపుల్లోనే ఎక్కడైనా సరే కానీ మనకి క్లీనింగ్ ఐటమ్ అంటే ఒకటి చీపురు కట్టలు కావచ్చు, లేదంటే అక్కడ తుడవటానికి మాపులు కావచ్చు, ఇది ఏదైనా సరే కానీ నువ్వు స్పాన్సర్ చేయగలిగితే ఆ టెంపుల్లో ఎక్కడైనా సరే కానీ నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి స్పాన్సర్ చేయి ఏదైనా టెంపుల్లో. ఆటోమేటిక్గా నీ గవర్నమెంట్ జాబ్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. గురువు, రాహు, రవి వీళ్ళు ముగ్గురు పాజిటివ్లోకి వస్తారు. ఆటోమేటిక్ నీకు ఎలాంటి టెన్షన్ ఉండదు. ఈ సంవత్సరం మొత్తం చేయి నీకు కుదిరినప్పుడల్లా. అలాగే మన విదేశీయానం ప్రయత్నాలు చేస్తున్నాం గురుగారు, మన విదేశీయానంలో ఎక్కడ మనకి ఇబ్బందులు వస్తున్నాయంటే ఒకటే పని చేయి, కొంచెం మంత్లీ ఎవరికైనా పేదవాళ్ళకి ఏం చేయంటే ఆయిల్, శనగపప్పు, చక్కెర, కొంచెం రైస్, ఈ 4 ఐటమ్స్ కూడా నీ బడ్జెట్ ప్రకారంగా చూసుకొని ఈ కనీసం ఒక ఏమంటాం ఒక 5 వెనస్డేస్ అన్నా 5 సాటర్డేస్ అన్నా చేసేసి, దాని తర్వాత నువ్వు ఒకవేళ వెళ్ళిపోయావు అది చేసిన తర్వాత అనుకుంటే మమ్మీ వాళ్ళకి చెప్పు నెలకు ఒకసారి అయినా సరే కానీ వెనస్డే కానీ సాటర్డే రోజు కానీ ఇవ్వమని చెప్పు, మానొద్దని చెప్పు. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఎవరికైతే వివాహంలో ఆలస్యం జరుగుతుంది ప్రతినిత్యం కూడా అనుకుంటే ఒకటే, ఎవరైతే కిన్నరులు ఉంటారో, అంటే కిన్నరులు తెలుసుగా ట్రాన్స్జెండర్స్ ఉంటారు, మీకు దగ్గరలో ఎవరన్నా వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏంటంటే వస్త్రం పెట్టండి, వాళ్ళకి ఏంటంటే బట్టలు ఇవ్వండి, దక్షిణ ఇవ్వండి, అలాగే మీకు కుదిరితే ఏదైనా స్వీట్ ఇవ్వండి, మంచి నీ మనసులోని కోరిక కోరుకోండి. ఎందుకంటే ఈ కిన్నరులు ఏంటంటే ఇద్దరు ఆశీర్వాదం వస్తుంది మనకి, బుధుడు శని. ఎందుకంటే బుధుడు శని యొక్క అనుగ్రహం నీకు లభించిందా, బుధుడు పరిచయస్తులతోటి ఏదైనా సంబంధం మనకి తీసుకొస్తాడు. శని ఏం చేస్తాడంటే దాన్ని క్విక్గా తొందరగా ఫైనలైజ్ చేసేటట్టు మనకి ఇమీడియట్లీ ఆ రెస్పాన్స్ అనేది ఇస్తాడు. అలాగే ఈ పరిహారం చేసేటప్పుడు ఆ రోజు పరిహారం చేసే రోజు ఏం చేయాలంటే కొంచెం కర్పూరం ఆయిల్ దొరుకుతుంది మనకి పూజా సామాగ్రులు, ఆ కర్పూరం ఆయిల్ కొంచెం వాటర్లో స్నానం చేసే వాటర్లో వేసుకొని దాంతో స్నానం చేయండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా పర్లేదు. అలా స్నానం చేసిన తర్వాత అది వాళ్ళకి దానం ఇవ్వండి. సో ఆటోమేటిక్గా నీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే కానీ వైవాహిత అంటే మ్యారిటల్ రిలేటెడ్ ఏది ఉన్నా సరే కానీ ఇష్యూస్ అని సాల్వ్ అయిపోతాయి. కాబట్టి ఇలాంటి రెమెడీస్ ఎన్నో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా దగ్గరికి ఒక మంచి క్లాత్ రిలేటెడ్ బిజినెస్ వాళ్ళది, హోల్సేల్ బిజినెస్ క్లాత్ది, వాళ్ళ అన్నయ్య మంచిగా టేక్ ఓవర్ చేస్తూ మంచిగా టేకప్ చేశారు, మంచి బిజినెస్ ఒక ఫామ్లోకి తీసుకొచ్చారు. ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల వాళ్ళ తమ్ముడు టేకప్ చేశాడు. ఆయన హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల తమ్ముడు ఫ్యామిలీ బిజినెస్సే కదా అని చెప్పి ఆయన టేకప్ చేశారు. ఎక్కడ మనకు మహారాష్ట్ర పూణే నుంచి వచ్చారు వాళ్ళు. సో వాళ్ళకి ఏం చెప్పారు, ఇట్లా మన దగ్గరికి వచ్చిపోయిన వాళ్ళు ఇండస్ట్రియలిస్ట్ ఎవరో సజెషన్ ఇచ్చారు. సో నేను ఒకటే అన్నాను, ఒకసారి మీ చార్ట్ చూద్దామని చెప్పి ఆయన చార్ట్ చూస్తే అసలు ఈయన క్లాత్ రిలేటెడ్ పనికిరాదు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ కానీ ట్రావెల్స్ కానీ లేదంటే ఏదైనా ఏదంటే సర్వీస్ రిలేటెడ్ అంటే ఈవెన్ స్కూల్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు, కానీ క్లాత్ పనికిరాదు అంటే అప్పుడు వాళ్ళు మెసేజ్ చూపించినప్పుడు ఓకే ఈమెకు బాగుంది సార్, ఈమెకి సంబంధించిన ఈమె పేరు మీద తీసుకోండి, మీరు జస్ట్ ఒక ఎంప్లాయీ లాగా ఉండండి, ఈమె పేరు మీద ఎండి కానీ సీఈఓ కానీ ఈమెను పెట్టండి అని చెప్పారు. చెప్పి ఆయనకు ఒక తాంత్రిక వస్తు బంధనం చేసి మనం ఇచ్చి ఫ్యాక్టరీలో ఒకటి పెట్టండి, ఇంట్లో ఒకటి పెట్టండి, ఒక చిన్న రెమెడీ ప్రతి నెల అంటే అమావాస్య అయిపోయిన తర్వాత వచ్చే మొదటి శుక్రవారం రోజు ఎక్కడైనా సరే కానీ ఈ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉంటారో వాళ్ళకి అన్నదానం చేయండి ప్రతి నెల. వాళ్ళు బండారు అంటారు, సో ప్రతి నెల అక్కడ చేయండి పర్టికులర్ అని చెప్పాను. సో ఆయన వెళ్ళిన తర్వాత ఆ వస్తువులు పెట్టుకొని ఒక 2 months తర్వాతే మనకు రెస్పాన్స్ ఇచ్చారు, సార్ బాగుంది, మళ్ళీ బిజినెస్ పికప్ అయింది, ఆ వస్తువులు నాకు ఇచ్చారు, మా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారంటే అది అట్లా ఇచ్చేది కాదండి, వాళ్ళ జాతకం చూసి వాళ్ళకి అవసరం అయితేనే నేను ఇస్తాను తప్ప ఏదో నీకు 30-40 వేలు ఖర్చు పెట్టి ఇవ్వటం నాకు అది కాదు, నీకు పని జరగాలి, నా దగ్గర నుంచి ఏదైనా వస్తువు తీసుకున్నావా, ఒక రత్నం తీసుకున్నావా, నీకు పని జరగటం ఇంపార్టెంట్ సార్. కాబట్టి వాళ్ళని రమ్మనండి, లేదా ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోమనండి, ఒకవేళ వాళ్ళకి ఆ తాంత్రిక వస్తువులు యూజ్ అవుతాయి అంటే డెఫినెట్లీ నేను ఇస్తానని చెప్పాను. కాబట్టి ఇట్లాంటి మన పేర్లు నెంబర్లు ఎందుకు ఇవ్వనంటే చాలామంది పాపం ఇబ్బంది పెట్టారు. ఇంతకుముందు నేను ఇచ్చాను, పేర్లు చెప్పాము, నెంబర్లు ఇచ్చాము, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టారు. నైట్ నైట్ ఫోన్ చేయటం, ఇప్పుడు 12 గంటలకి వీడియో చూసి 12 గంటలకల్లా నైట్ ఫోన్ చేస్తారంట. కాబట్టి అందుకనే నేమ్స్ కానీ ఎవరిది కానీ నెంబర్స్ మనం ఇవ్వము. కానీ సక్సెస్ రేట్ అయితే 100% మన దగ్గరకు వచ్చినప్పుడు నేను చెప్పింది ఫాలోగా నీకు ఎందుకు రిజల్ట్ రాదు నేను చూస్తా. కాబట్టి మకర రాశి వారు ఈ యొక్క 2025లో ఈ పరిహారాలు చేసి లాభం పొందాలని కోరుకుంటున్నాను.